భూమి తిరుగుతున్నా మనకు ఎందుకు తెలియట్లేదంటే, భూమి తన చుట్టూ తానే కాకుండా సూర్యుని చుట్టూ ఆగకుండా తిరుగుతూనే ఉంది. భూమి తన చుట్టూ తాను తిరుగుతూనే కాకుండా సూర్యుని చుట్టూ ఆగకుండానే తిరుగుతుంది. అది చాలా వేగంతో. అయినా మనకు ఈ విషయం తెలియట్లేదు. ఎందుకంటే భూమితో పాటు మనం మన చుట్టూ ఉన్నవి అదే వేగంతో నిరంతరం తిరుగుతున్నాయి కాబట్టి. అందువల్ల భూమి తిరుగుతున్న విషయం మన అనుభవంలోకి రావట్లేదు. భూమి ప్రతిరోజు ప్రతి 24 గంటలకు ఒకసారి తన చుట్టూ తాను భ్రమిస్తూనే, మనం భూమధ్య రేఖ వద్ద ఉన్నట్లయితే గంటకు సుమారు 1670 కిలోమీటర్ల వేగంతో తిరుగుతున్నామని అనుకోవచ్చు అనమాట. అలాగే భూమి గంటకు 1.07 లక్షల కిలోమీటర్ల వేగంతో సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తుంది. భూమి గంటకు 1.07 లక్షల కిలోమీటర్ల వేగంతో సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తుంది. భూమి సుమారు 1670 కిలోమీటర్ల వేగంతో తిరుగుతుంది అనమాట భూమి రేఖ వద్ద తనకు తానుగా. అలాగే సూర్యుని చుట్టూ కూడాను 1.07 లక్షల కిలోమీటర్ల వేగంతో సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తుంది. ఇదంతా ఎలాంటి కుదుపులు లేకుండా సున్నితంగా స్థిరంగా సాగుతూ ఉంటుంది. అంటే మన శరీరం గుర్తించే స్థాయిలో వేగము దిశలో మార్పులే ఉండవన్నమాట. సాధారణంగా మన లోపల చెవులు శరీర త్వరణము అంటే యాక్సిలరేషన్, వేగంలో వృద్ధి, తరుగులు ఉన్నప్పుడు చలనాన్ని గుర్తిస్తాయి. ఉదాహరణ, మన కార్లో పయనిస్తున్నాం అనుకోండి, స్టార్ట్ అయినప్పుడు వేగం పుంజుకున్నప్పుడు, ఆగినప్పుడు, పక్కకు తిరిగినప్పుడు కారు కదులుతున్న విషయం తెలుస్తుంది. అదే ఒక స్థిరమైన వేగంతో ఎలాంటి కుదుపులు లేకుండా సాగుతున్నప్పుడు బయటకు చూస్తే తప్ప కారు కదులుతుందనే సంగతి తెలియదు. భూమి కదులుతున్న విషయం తెలియకపోవడానికి ఇదే వర్తిస్తుంది. భూమి వేగం హఠాత్తుగా పెరగడము తగ్గడం అనేది ఉండవు. భూమి ఇక్కడ గాలి, మహాసముద్రాలు వంటి అన్నిటితో పాటు మనం తిరుగుతుంటాం కాబట్టి మనకి తేడా తెలియదు. భూమి తిరగడాన్ని మనం నేరుగా చూడలేము కూడా. ఎందుకంటే సుదూరంగా ఉన్న నక్షత్రాలు, సూర్యుడు వంటివి మన కంటికి స్థిరంగా ఉన్నట్లే కనిపిస్తుంటాయి. అందుకని భూమి తిరగడం మనం చూడలేము, మనకు తెలియదు కూడా. అది భూమి తిరగడానికి పోవడానికి కారణం ఇదన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.